ఓం శ్రీ ఓం శ్రీ మాత్రే నమ మనం ఈ మా నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి అట్లాగే హనుమ జయంతి అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌరుల అయిపోతుంది కానీ ఆంధ్ర సైడ్ హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి నిజ కర్తరి ఈ మే నెలలో జరుగుతాయి అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున దొల్లు కర్తరి ఉంటుంది అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజ కర్తరి ఉంటుంది ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం తదుపరి రాశి ధనస రాశి ఈ రాశి అధిపతి గురువు ఈ ప్రస్తుతం వృషభంలో స్థితి పొందినారు వృషభ రాశి నుంచి మిథున రాశికి గురువు ఈ నెల పదిహేనో తారీఖున మారుతారు పదిహేనో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి మారినప్పుడు సరస్వతి నది పుష్కరాలు వస్తాయి గురువు మొత్తం పన్నెండు రాశులో మారాలి సంచరించాలి అని అంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటారు కనుక వీళ్ళు ఈ ప్రతి సంవత్సరము ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి అందువల్ల ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు సరస్వతి నది పుష్కరాలు వస్తాయి అట్లాగే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి ఈ నెల పదిహేనున మారుతాడు అట్లాగే రాహు ప్రస్తుతం గ్రహ పరిస్థితి ఎట్లా ఉందంటే మేనుల్లో శుక్రుడు బుధుడు శని రాహు ఉంటున్నారు అట్లాగే మేషంలో రవి ఉన్నారు వృషభంలో గురువు ఉన్నారు కర్కాటకంలో కుజుడు ఉన్నారు కన్నీలో కేతు ఉన్నారు ఈ రాశిలో నుంచి రాహు ఆ మేషరాశి మిథున రాశి మేనరాశి నుంచి కుంభరాశిలోకి నెల పంతొమ్మిదిన నా అట్లాగే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి నెల పదిహేను మారుతారు గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు ఈ నెల ఇరవై రెండో తారీఖున హనుమ జయంతి తెలంగాణ వారికి చంద్రమానసులో పౌర్ణలో తర్వాత వీళ్ళు హన్మ జయంతి చేస్తారు తెలుగు తెలుగు రాష్ట్రాల వారు మాత్రం ఈ నెల ఇరవై రెండున హన్మ జయంతి జరుగుతుంది ఇక నాలుగో తారీఖు డొల్లు కర్తరం అనేది పదకొండు ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు వరకు నిజ ఉంది ఇది వ్యవసాయదారులకు కొంచెం ఇబ్బందికరమైన కాలం ఎందుకంటే మే నెలలో వర్షాలు తక్కువ ప్లస్ నీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది ఇప్పటికే అందువల్ల వ్యవసాయదారులు కొంచెం అనుకూలం కాదు అని చెప్పవచ్చు ఇక ఈ రాశి వారికి అదృష్టం చాలా బాగుంది ఈ ఈ మాసంలో అన్ని విధాలా బాగుంటుంది ఆదాయం పెరుగుతుంది వ్యాపారం చేసే వాళ్ళకి ఏ రకమైన వ్యాపారం అయినా కూడా చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా కూడా మంచి అభివృద్ధి కొత్త వ్యాపారాన్ని మొదలు పెడతారు వంద వ్యాపారాలు కూడా ఏ రకాల ఆదాయం కావాలనుకుంటున్నారో అన్ని రకాలుగా ఆదాయం పొందే అవకాశం ఉంది వృత్తి వ్యాపారాలు వృత్తి చేసుకునే వాళ్ళకి ఏ రకం వృత్తి చేసే వాళ్ళకైనా చిన్న వృత్తి వాళ్ళైనా పెద్ద వృత్తి వాళ్ళైనా వాళ్ళు కూడా ఆదాయం బాగుంటుంది వీళ్ళు డబ్బు గురించి భయపడవలసిన పని లేదు విద్యార్థులకి చాలా బాగుంటుంది ఈ మాసం అందువల్ల విద్యార్థులు కష్టపడి వాళ్ళు ఉద్యోగం పరీక్షలు పాస్ అవడానికి కష్టపడడం అయితే తప్పకుండా ఉండాల్సిందే అందువల్ల విద్యార్థులు కష్టపడడం వల్ల వారికి కావాల్సినటువంటి ర్యాంకులు సంపాదించడము వాళ్ళకి కావాల్సినటువంటి సీట్లు దొరకడము జరుగుతాయి స్పెంక్యులేషన్ వల్ల కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది ఇంకా విద్యార్థులు మంచి అభివృద్ధి సాధించడం వల్ల తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల వల్ల మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి వాళ్ళ సంతానం సౌక్ష్యం ఉంటుంది సంతానం వల్ల వాళ్ళు ఆనందపడే పరిస్థితే ఉంటుంది కానీ తొక్కు పరిస్థితి ఈ రాశిలో వారికి లేదు ఇంకా ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధి ఉంటుంది ఇంతవరకు దేవుడి మీద మనసు పెట్టలేని వాడు కూడా ఈ మాసంలో దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేయడము దాన ధర్మాలు చేయడము దైవ కార్యాలకి అటెండ్ అవడము దైవ పూజలు చేసుకోవడము ఇంట్లో దైవ కార్యాలు చేయడము ఇట్లాంటివన్నీ కూడా చేస్తాయి అయితే వ్యవసాయం వాళ్ళకి కొద్దిగా పర్వాలేదు విద్యార్థులకు కూడా పర్వాలేదు కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి ఈ రాశి వారికి ఈ నెలలో అందుకని వీళ్ళకి కొత్త పరిచయం జరగడం వల్ల వీళ్ళ కీర్తి వీళ్ళు చేసే కొన్ని కార్యాల వల్ల వీళ్ళ పేరు కూడా అందట్లో సమాజంలో మంచి పేరు రావడము దాని వల్ల వీళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరగడం జరుగుతుంది వాహన సౌఖ్యం కూడా ఉంది అంటే కొత్త వాహనాలు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఈ నెలలో వాహనాలు కొనుక్కుంటారు ఇక ఎవరికైనా కొంత కొన్ని గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు వీటికి ఆహారానికి సంబంధించిన సమస్యలు వస్తాయి అందువల్ల వీళ్ళు బయట ఫుడ్ ఫుడ్ని ఎంకరేజ్ చేసుకోకుండా ఇంట్లోనే వండుకుంటే చాలా మంచిది వీరికి దత్తాత్రేయుడి ఆరాధన లేదా గురుచరిత్ర పారాయణ విష్ణు సహస్రనామ పారాయణ శివాభిషేకం చెప్పుకోదగినటువంటి పరిహారాలు మే ఇరవై రెండున ఉన్నది అదే విధంగా ఈ రాశి మార్గంలో గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు వీళ్ళు వృత్తి వ్యాపారం చాలా బాగుంటాయి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు అదే విధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు విద్యార్థులకు మంచి కార్ కాలం చెప్పవచ్చు గురు ఉంది కనుక తులారాసి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా గురు అనుగ్రహం గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ గురుచారాయణ కానీ చేయడము విష్ణు శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది అదే విధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము వాకింగ్ చేయడము అట్లా జిమ్ కెళ్ళడము ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వారు బాగా తీసుకుంటారు అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు అనారోగ్య సూచనలు కూడా లేవు వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఎందువలన అంటే నాలుగో తారీఖు నెలకర్తలు ఉన్నది పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజ కట్టలు ఉంటుంది ఈ కట్టర్లో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము నీటి వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది దాన్ని ప్రచున్న ఏర్పాట్లు చేసుకోవడము అవసరం అట్లాగే వ్యవసాయ కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు చేసే అవకాశం చాలా ఉంటుంది అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమంది భార్య భర్తల మధ్య అన్వోన్యత రూపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది అందువల్ల వీరికి అవమానం అప సస్పెన్షన్ నుంచి వీరికి విడుదల కావాలి అని అంటే గురుగ్రహ అనుకూలం కోసం శనగలు దానం చేయడము గురుచేత్ర పారాయణం చేయడము పెద్దవాళ్ళని గౌరవించడము ఇట్లాంటివన్నీ చేయడం వల్ల వీళ్ళకి మంచి అనుకూలం జరిగే అవకాశం ఉంది ప్లస్ దక్షిణామూర్తి లేదా రాఘవేంద్ర స్వామి సాయిబాబా గురి దర్శించడము విష్ణు శివ ఆదాయ సందర్శించడము విష్ణు సహస్రామం శివ అభిషేకం చేయడం ఈ రాశి వారికి చెప్పుకోదాము